హాయ్, నమస్తే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఆ ఇద్దరు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన అతి అంతా ఇంత కాదు. అప్పటి ప్రతిపక్షం మీద రాజకీయ పరంగా ఏ విధంగా మాట్లాడినా తప్పులేదు, అదేవిధంగా తమ పార్టీని గౌరవించుకుంటూ తమ అభివృద్ధి పనులు చెప్పుకున్నా తప్పులేదు. అలా కాకుండా కేవలం చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను అవమానిస్తూ, వాళ్ళని అవహేళన చేస్తూ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వాళ్ళ అనుచరులు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. ప్రతిరోజు ప్రతిరోజు ఆ ఇద్దరిని మానసికంగా హింసించాలని వాళ్ళని టార్గెట్ చేసుకొని సోషల్ మీడియాలో ఒక ఒక రేంజ్లో పెట్టరైపోయారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ఇద్దరికి తగిన శాస్తి జరుగుతుందని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఇద్దరి మీద ఎలాంటి చర్యలు అయితే తీసుకోలేదు. ఆ ఇద్దరికి బాగా తెలుసు, ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మాకు ఇబ్బందులు తప్పవనుకుంటూ సైలెంట్ అయిపోయారు. అటు కొడాలి నాని కావచ్చు, ఇటు వల్లభనేని వంశీ కావచ్చు, ఎక్కడ నోరెత్తడం లేదు. వైసీపీ మీద ఇంత అటాక్ జరుగుతున్నా, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని కూటమి టార్గెట్ చేసి అరెస్టులు చేస్తున్నా కానీ నిమ్మకు నీరెత్తినట్లు ఆ ఇద్దరు సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే నోరెత్తితే చాలు, ఖచ్చితంగా వాళ్ళకి పడే శిక్ష ఏంటో వాళ్ళకి తెలుసు. ఇక అసలు విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొడాలి నాని దారుణమైన బూతులు తిట్టాడని, ఒక మహిళగా ఆ బూతులు భరించలేకపోయాను, అలాంటి వ్యక్తిని అరెస్టు చేసి విచారించాల్సిందని విశాఖపట్నానికి చెందిన న్యాయ కళాశాల విద్యార్థిని అంజనా ప్రియ విశాఖపట్నం మూడో పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు ఇచ్చింది. వెంటనే ఆ ఫిర్యాదు స్వీకరించిన ఎస్ఐ గారు కొడాలి నాని మీద కేసు బుక్ చేశారు, విచారణ మొదలుపెట్టారు. మరి ఈ విచారణ ఏ స్థాయి వరకు వెళ్తుందో అయితే ఇప్పుడే చెప్పలేము. ఖచ్చితంగా ఈ కేసులో కొడాలి నానికి అయితే తీవ్ర ఇబ్బందులు అయితే ఉంటాయి. గతంలోనే హైకోర్టు కూడా గట్టిగా హెచ్చరికలు చేసింది. వైసీపీకి చెందిన వ్యక్తి హైకోర్టులో ఫిల్ దాఖలు చేశారు. సోషల్ మీడియా యాక్టివిస్టులను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి అన్యాయంగా అక్రమంగా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, వెంటనే ఆ అరెస్టులు ఆపాలి, వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వాలనేసి వైసీపీకి చెందిన వ్యక్తి కోర్టుకి వెళ్తే కోర్టు తీవ్రంగా హెచ్చరించింది. సోషల్ మీడియాలో అసభ్యకరంగా, దారుణంగా చివరికి న్యాయస్థానాలను, న్యాయమూర్తులను కూడా తిట్టిన వాళ్ళని కాపాడాలంటూ ఘాటుగా అడగటమే కాకుండా ఆ పిటిషన్ని కొట్టివేసింది. కాబట్టి కూటమి ప్రభుత్వం సోషల్ మీడియాకి సంబంధించి ఇన్ని అరెస్టులైనా ఎంతమందినైనా చేసుకోవచ్చు, అందులో కోర్టు కూడా ఎలాంటి అభ్యంతరం పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఆ కోణంలో కొడాలి నాని అరెస్ట్ అయితే ఖాయమనే నడుస్తుంది. ఇక ఇప్పటికే వైసీపీకి చెందిన సైకో బ్యాచ్ అయినటువంటి బూరగడ్డ అనిల్ కావచ్చు, వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ జైల్లోనే ఉన్నారు. ఆ కోవలోనే కొడాలి నాని కూడా జైలుకి వెళ్ళే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. ఒక కొడాలి నానితోనే కాదు, గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టరేగిపోయిన ప్రతి నాయకుడు కూడా ఇదే శాస్తి, ఇంతకు మించిన పనిష్మెంట్ అయితే గట్టిగా ఉంటున్నాయి. గతంలో లోకేష్ గారు అమెరికా పర్యటనలో అన్నాడు, red book three point O start అవుతుందని. ఖచ్చితంగా ఈ త్రీ పాయింట్ ఓలో వైసీపీకి చెందిన బడా బడా నాయకులు అయితే జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఇది ఒక రోజు ఆగే పరిస్థితి అయితే కాదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ప్రాసెస్ అనేది రీస్టార్ట్ అవుతుంది. ఈ ఇప్పటి నుంచి సంక్రాంతి వరకు ఈ హడావుడి ఉంటుంది. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎండాకాలంలో ఏప్రిల్ మే ఆ టైంలో మళ్ళీ ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం పదిహేను నుంచి ఇరవై సార్లు ఈ సైకిల్ అయితే రన్ అవుతుంది. ఈ పీరియడ్లో వైసీపీకి సంబంధించిన ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడే ప్రతి ఒక్కరూ జైలుకి వెళ్ళి రావాల్సిందే. కూటమి కూడా ఆ దిశగా గట్టిగానే పగడ్బందీగా ముందుకెళ్తుంది.